నమస్తే, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, మీ latex bed rubber smell వస్తుందండి, అది ఎన్ని రోజులు వచ్చింది అనేది ఒక క్లారిటీగా ప్రశ్న అడిగారండి, దాని క్లారిటీ చెప్తానండి. latex బెడ్ అనేది రబ్బర్ అండి. రబ్బర్ అనేది స్మెల్ బాగానే ఉండిద్దండి. కొంతమందికి వెయ్యికి ఒకళ్ళిద్దరికి నచ్చదు, వాళ్ళిద్దరి కోసం కూడా నేను చెప్తున్నాను. ఆ దానికి కూడా రెమెడీ ఉందండి మన దగ్గర. మేము ఇచ్చే ఇప్పుడు త్రీ ఇన్ వన్ latex అని ఇస్తున్నామండి. ఈ త్రీ ఇన్ వన్ latex మొత్తం రబ్బరు, దాని లోపలికి ఇన్నర్ కవర్లు అవుటర్ కవర్లు ఇస్తున్నాం. వీటన్నిటికీ పర్ఫ్యూమ్డ్ క్లాత్ ఇస్తున్నాం ఇప్పుడు. అంటే జిప్పు కవర్కి పర్ఫ్యూమ్డే, టాపర్కి పర్ఫ్యూమ్డే. ఇప్పుడు ఆ పర్ఫ్యూమ్ లెవెండర్ పర్ఫ్యూమ్ ఇస్తున్నాం. ఇప్పుడు ఈ రబ్బర్ స్మెల్ మీకు రాకుండా చేసింది ఫస్ట్ పాయింట్. హాయిగా డీసెంట్గా ఉంటుంది. మీ బెడ్రూమ్లో చేసుకున్నా కానీ హ్యాపీగా చల్ల మంచిగా గాలి, మంచి సువాసన వస్తూ ఉండిద్ది. ఒకవేళ కొంతమందికి మామూలు పరుపులు latex తీసుకుంటే వాటికి రాకుండా ఉండాలంటే, అట్లా latex పిల్లోస్కి రాకుండా ఉండాలంటే కూడా సొల్యూషన్ ఉందండి. మీరు మొన్న పైన వేసిన బెడ్షీట్లు యాక్సిల్ వేసిన కంఫర్టర్ అని వస్తున్నాయి కదండి, వాటికి స్మెల్ వచ్చే వాటితో ఉతికి వేసుకోండి, రెండుసార్లు ఉతికి వేసుకోండి, సగం పోతుంది. ఇంకా ఇంకా రెమెడీస్ ఉన్నాయండి. మీ ముక్కుకి దగ్గరగా ఉండేది పిల్లో కాబట్టి దానిపైన ఈక్లిప్టిస్ ఆయిల్ అని ఉంటుంది, రెండు చుక్కలు వేయండి, కొనుక్కోండి. యూకలిప్టస్ ఆయిల్ ముక్కుకి దగ్గరగా ఉండటం వల్ల మీకు మంచి స్మెల్ వచ్చింది, మంచిగా నిద్ర పట్టింది, మీకు ఆక్సిజన్ బాగా అంది, బ్రీతబుల్ బాగా అంది, మీకు ఆరోగ్యాన్ని కూడా ఇచ్చింది. latex వల్ల సగం బాగుండిద్ది, మీ మెదడుకి తలకాయకి మెత్తగాను కంఫర్ట్గా చల్లగా ఉండిద్ది. దీనికి తోడు యూకలిప్టస్ ఆయిల్ వేయటం వల్ల నిద్ర బాగా పట్టి, నిద్ర పడితేనే సగం రోగాలు, నైంటీ పర్సెంట్ రోగాలు పోతాయి. ఇంకా ఆక్సిజన్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ రోగాలు పోతాయి. ఆక్సిజన్ కూడా యూకలిప్టస్ ఆయిల్ వల్ల బ్రీతబిలిటీ వల్ల వచ్చింది. అలాగే ఈ రబ్బర్ స్మెల్ అనేది ఎప్పుడు రోజులు ఉండదండి. మ్యాక్సిమం ఒక పదిహేను రోజులు నెల రోజుల లోపు తగ్గిపోతూ ఉండిద్ది. ఎలాగంటే మనం చిన్నప్పుడు స్కూల్లో రబ్బర్ కొన్ని రోజు స్మెల్ బాగా వచ్చింది, కొంతకాలం వాడిన తర్వాత రబ్బర్ స్మెల్ పోయింది. కానీ మళ్ళీ కొంతకాలం గీకామనుకోండి, ఆ రబ్బర్ని కట్ చేసామనుకోండి, మళ్ళీ రబ్బర్ స్మెల్ వచ్చింది. అట్లాగే అంతే ఈ latex మీరు ఇట్లా వాడుకుంటే కొంతకాలం రబ్బర్ స్మెల్ పోతుంది, మళ్ళీ గీకితే కదిలిచ్చిన లేయర్స్ మార్చినా మళ్ళీ వచ్చింది. అంతేగాని రబ్బర్ స్మెల్ నష్టం ఏమి లేదు, వచ్చినందువల్ల లాభమే. ఒకవేళ రాకుండా ఉండాలన్నా కానీ ఇన్ని రకాల సొల్యూషన్స్ ఉన్నాయి. ఒకవేళ మీకు యూకలిప్టస్ ఆయిల్ దొరకకపోతే వాము చెట్టు, వాము ఆకైనా పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. వాము ఆకు కూడా మంచి స్మెల్ వస్తూ ఉండిద్ది. అలాగే తులసాకు, తులసాకులైనా అన్ని ఆకుల్ని మనం పిల్లో కవర్లో పెట్టుకొని అయినా పడుకోవచ్చు, అది కూడా చాలా మంచిదండి, ఎక్సలెంట్. యూకలిప్టస్ ఆయిల్ ఒరిజినల్ ఆన్లైన్లో దొరుకుతాయండి, లేకపోతే పచారీ షాపులైనా దొరుకుతాయి. ఒరిజినల్ తెచ్చుకోండి, చాలా బాగుంటుంది అండి యూకలిప్టస్ ఆయిల్. అలాగే తులసి చెట్టు, వాము చెట్టు. అలాగపోతే మీకు ఆర్టిఫిషియల్గా కావాలి, మనం ఎక్కువ డబ్బులు పెట్టుకోలేము అనుకుంటే కలరావుండ్లు ఉంటాయి, అయ్యనే వేసుకోవచ్చు, పరుపు లోపల వేసుకోవచ్చు, దిండ్లో అయినా వేసుకోవచ్చు. వాటన్నిటికన్నా వీటన్నిటికి బెని బెనిఫిట్ అనమాట. అలాగే ఇంకొకటి నిమ్మకాయ, లెమన్, లెమన్ గ్రాస్ ఆయిల్ అని ఉంటుంది. ఆ చెట్టు తీసుకొచ్చి లెమన్ గ్రాస్ చెట్టు అని పెట్టుకోవచ్చు. లేకపోతే మంచం పక్కన, ఇవన్నీ కూడా పరుపుకు సంబంధం లేదండి. జనరల్గా కూడా యూజ్ చేసుకుంటే మీ ఆరోగ్యానికి మంచిది. మీ బెడ్రూమ్లో ఇవన్నీ ఉండటం వల్ల బ్రీతబిలిటీ బాగుండి ఆక్సిజన్ బాగా అంది, మీకు ఆరోగ్యం బాగా ఉండిద్ది.
ఎప్పుడైతే మీకు ఆక్సిజన్ బాగా అందిద్దో ఎక్కువగా నిద్రపోతారు, మీకు గురక కూడా తగ్గిపోయింది. ఎప్పుడైతే ఈ రెండు ఉంటాయో హ్యాపీగా నిద్రపోతారు. వందకు వంద పర్సెంట్ రోగాలు సమస్యలన్నీ కూడా నిద్రపోతేనే పోతాయండి. ఆ నిద్ర ఎలా పట్టిద్దంటే ఆక్సిజన్ బాగా అందితేనే నిద్రపోతాం. ఈ రెండు ఉన్నాయే త్రీ ఇన్ వన్ latex పరుపు అనమాట. అలాగే మీరు ఈ త్రీ ఇన్ వన్ latex గురించి నేను ఒక వీడియో చెప్తానండి, చూడండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉపయోగపడిద్ది అని కోరుకుంటున్నాను.
ఒక మంచి mattress కోసం చూస్తున్నారా? అయితే వరం latex ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల mattresses అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి mattress మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.
అలాగే మా యాప్ వెబ్సైట్ కంపల్సరీగా చూడండి. మీ పరుపు కొనేటట్టయితే కనుక మీరు హ్యాపీగా నిద్రపోతారు. ఒక అరగంట గంట టైం స్పెండ్ చేస్తే జీవితకాలం నిద్రపోతారు. మా యాప్ ఓన్లీ బిజినెస్ యాప్ కాదండి, సోషల్ అవేర్నెస్, కస్టమర్ ఎడ్యుకేట్ చేసే యాప్ అండి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటాను కోరుకుంటూ అందరికీ నమస్కారం.